ఈ చంద్రగ్రహణం విశేషంగా యోగించే నాలుగు రాసుల్లో మొట్టమొదటి రాశి ధనుస్సు రాశి. ఎందుకంటే ధనుస్సు రాశి నుంచి లెక్కపెట్టినప్పుడు ధనుస్సు, మకరం, కుంభం, గ్రహణం ఏర్పడే కుంభరాశి మూడో రాశి అవుతుంది. కాబట్టి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ధనుస్సు రాశి వాళ్ళకి ఆరు నెలల పాటు అద్భుతమైన శుభ ఫలితాలను ఇస్తుంది. ఇప్పుడు ధనుసు రాశి వాళ్ళందరూ ఎదుర్కొంటున్న సమస్య ఏంటంటే అర్ధాష్టమ శని దోషం. ఈ అర్ధాష్టమ శని దోషం వల్ల ఏది కలిసి రాక బాధపడుతున్నారు. ధనుసు రాశి వాళ్ళందరికీ ఒక బిగ్ రిలీఫ్ అని చెప్పాలి. ఆరు నెలల పాటు ఈ చంద్రగ్రహణం వల్ల ధనుసు రాశి వాళ్ళు చక్రం తిప్పుతారు, ప్రత్యేకంగా ప్రాపర్టీస్ కొనగలుగుతారు, బ్రదర్స్తో కానీ సిస్టర్స్తో కానీ ఉన్న డిస్ప్యూట్స్ అన్నీ క్లియర్ చేసుకోగలుగుతారు. అలాగే ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల చక్రం తిప్పబోతున్న రెండో రాశి కన్యా రాశి. ఎందుకంటే కన్యా రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం గ్రహణం.